కూడా ఒకటి వంగవీటి రాధ కాపు సామాజిక వర్గం టార్గెట్గా వాళ్ళు చేసిన ప్రచారం, వంగవీటి రాధ వైసీపీలోకి వస్తున్నారు, పద్మనాభం గారు వైసీపీలోకి వచ్చేశారు, అంబటి రాయుడు కండువా కప్పుకున్నారు, ఈ మూడు అంశాలు. సో ఒకటి బెడిసి కొట్టింది. రెండోది వంగవీటి రాధా గారు ఆ రకంగా వైఎస్ఆర్సీపీకి వెళ్ళే ఛాన్స్ ఉంటుందంటారా?
ఇప్పుడు ఒకటి అంబటి రాయుడిది not just ఇది social group, more from celebrity status, ఇది ఒకటి.
అవును.
వంగవీటి రాధా విషయానికి వస్తే చాలా రోజుల నుంచి చాలా నడుస్తున్నాయి. మీరు ఆ ట్రోల్ అవ్వడం నిజమే, ఎవరు ట్రోల్ చేశారు అనేది పక్కన పెడదాం. అన్ని రోజులు ట్రోల్స్ ఎందుకు అనుమతిస్తున్నారు?
ఎస్.
అన్ని రోజులు ట్రోల్స్ ఎందుకు అనుమతిస్తున్నారు? పోనీ వాళ్ళు కాకపోతే వాళ్ళ అనుచరులు, వాళ్ళు వీళ్ళు కాకపోతే మీలాంటి ఆయనకు ఫోన్ చేసి చెప్పినా మీరు చెప్తారు కదా, లేదండి మాకు అది నిజం కాదని ఒక మాట చెప్తారు కదా.
ఎవరో మాట్లాడాలి కదా. అవును.
అంటే వాళ్ళే అంటే నాయకులు లేకపోతే ఆయా వర్గాలు ఉద్దేశపూర్వకంగా కొన్ని స్టోరీస్ ఫ్లోట్ చేసి వాటి మీద ఫీడ్బ్యాక్ ఎలా ఉంది, వాటి మీద ఒక విధంగా రెస్పాన్స్ ఎలా ఉంది చూసిన తర్వాత నిర్ణయాలు తీసుకుంటున్నారు. రెండవది, దీనికోసం 10 రోజులు 15 రోజులు దీని అంతటినీ మదింపు వేసిన తర్వాత ఒక నిర్ణయానికి వస్తున్నారు. కాబట్టి తాడు బొంగరం లేని కథలుగానే ఇవన్నీ వస్తున్నాయి, ఎవరో సృష్టిస్తున్నారని మనం చెప్పలేము. ఎందుకంటే ఇవి ఒక క్రమ పద్ధతిలో వస్తున్నాయి కాబట్టి వాళ్ళు కూడా అలౌ చేస్తున్నారు కాబట్టి అంటే మేము నిర్ణయం తీసుకునే వరకు ఎవరేం చెప్పుకుంటే ఏముంది, కథలు నడవని అని, లేకపోతే ఏమన్నా అడిగితేనేమో ప్రతిరోజు ఎవరికైనా ఇస్తారండి, అది ఎలా కుదురుతుంది, మాకు ఇదే పనా ఇలా అంటారనమాట.
అవును. మాకు ఇదే పనా అందరికీ సమాధానాలు చెప్పుకోవడం.
కాబట్టి ఒకటైతే నిజం కదా, పబ్లిక్ లైఫ్లో ఉన్న వాళ్ళు తమ గురించి అవాస్తవాలు లేదా ఆధారం లేని మాటలు సాగుతున్నప్పుడు దాని గురించి ఏదో ఒక ట్వీట్స్ పద్ధతి ఉంది ఈ రోజుల్లో.
అవును.
ఎక్స్లో మీరు ఒకటి పెట్టేసి all these are baseless, I will clear at that point of time ఈరోజు చెప్పమనండి.
ఎస్.
ఆయననే కాదు ఎవరినైనా సరే ఎవరెవరి గురించి రకరకాల కథలు వస్తున్నాయో, లేకపోతే మీడియాను బ్లేమ్ చేస్తూ ఉంటారు, మీడియా తన్ని రోజుకు ఒకటి రాస్తూ. మీరు ట్విట్టర్లోనే పెట్టించండి, లేకపోతే మీకు సంబంధించిన వాళ్ళతో ఒక కామెంట్ పెట్టించండి. Don't you owe some right to information government కన్నా మీ విషయంలో లేదా? Right to information is there with every leader అండి, పబ్లిక్కు సంబంధించినంత వరకు. మీ గురించి స్టోరీ సాగనిచ్చి వన్ ఫైన్ మార్నింగ్ మీరు ఒక నిర్ణయం తీసుకునే వరకు వాటి అన్నింటిని బట్టి నిర్ణయం తీసుకుంటారు, కానీ చెప్పరు. కాబట్టి ఈ కథలు ఊరికినే వచ్చాయని నేను అంటలేదు. పైగా మీ ఫోటోలు కూడా, మీ వీడియోలు కూడా వచ్చాయి కదా, వచ్చినప్పుడు మీరు అలాంటి స్కోప్ ఇచ్చారు కదా, ఎందుకైనా ఇచ్చి ఉండొచ్చు.
అవును.
ఉదాహరణ కొడాలి నాని వంశీ ఎవరికి ప్రతినిధులు, లేదా నాదెండ్ల మనోహర్ని కలిస్తే ఎలాంటి సంకేతం వెళ్తుంది, లేదా చంద్రబాబు నాయుడు అని తెలీదా వాళ్ళకు ఎవరికైనా కానీ. అందువల్ల రాధా చాలా రోజులుగా ఆయన తన భవిష్యత్తు ఏంటి, విజయవాడ ఏంటి, లేకపోతే మొత్తం ఈ కాపులో సాగుతున్న ఈ మథనం ఏంటి, దీన్ని బట్టి ఆయన అంచనాలు వేసుకుంటున్నాడు. అదే ఆ హక్కు ఆయనకు ఉంది.
అవును.
అస్పష్టతను లేకపోతే అనిశ్చితిని భరించాలే కదా తప్ప ఈ రోజు అయినా సాయంత్రానికి వస్తుందని నేను అనుకోవట్లేదు. I tell you very clearly. కాకపోతే ఒక్కటైతే కనిపిస్తుంది, వైసీపీ కాపులను వైసీపీకి నుంచి కొంత దగ్గరగా వెళ్ళనివ్వకూడదు, దీన్ని అడ్డుకోవాలి అని అయితే బలీయమైన శక్తులు కూడా ప్రయత్నం చేస్తున్నాయి, బలీయమైనటువంటి ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి. అలా జరగచ్చు కూడా, ఏం అదేం వాళ్ళేం వైసీపీకి ఏమి గుండుగుత్తగా జిరాయితీ హక్కులతో ఎవరైనా రాసివ్వలేదు కదా.
అవును.
సో రంగా గురించి, రాధా గురించి వచ్చినా లేకపోతే ముద్రగడ గురించి వచ్చినా అవన్నీ ఇందులో భాగమే. A grand game, grand social game, grand caste game is going on in Andhra Pradesh, particularly in Godavari Krishna belt.
అవును
అందులో భాగంగానే ఇవన్నీ వస్తున్నాయి అంతే. బట్ అదే that is going on, అదైతే జరుగుతుంది.
సార్. అంటే ఈ దశాబ్దాల నుంచి వంగవీటి అనే ఒక పేరే వైబ్రేషన్. సో ఆయన వారసుడిగా వచ్చిన రాధా గారు, సో ఆయన లెగసీని కానీ లేకపోతే ఆయనకున్న ఆ పాపులారిటీని కానీ ఈ నిజంగా ఓన్ చేసుకోలేకపోయారేమో అని చాలామంది మాట్లాడే పరిస్థితి. అది కంటిన్యూ చేసేలా ఉంటే రాధా ఎక్కడికో వెళ్ళాలి అని. సో ఈయన అంత నెమ్మదస్తుగా ఉండడం, ఏమైనా ఆయన మీద విమర్శలు వచ్చినా దాని మీద స్పందించకపోవడం, మీడియాకి ఎవరికి కూడా ఈ ఇంటర్వ్యూలు ఇచ్చిన సందర్భం కానీ మాట్లాడిన సందర్భాలు కానీ చాలా తక్కువ. అలాంటి ఏవో రంగా గారు వర్ధంతి అలాంటి ఇప్పుడు ఏవో ఒక స్పీచ్ ఇచ్చి వెళ్ళిపోతుంటారు. కానీ ఇది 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 ఎలా చూడాలి సార్ ఈయన వ్యక్తిత్వాన్ని, ఈయన మనస్తత్వాన్ని? వైసీపీ వాళ్ళు వచ్చి మాట్లాడినా కొడాలి నానితో స్నేహం అంటారు, వంశీతోటి స్నేహం అంటారు. ఓకే, స్నేహం ఉండడంలో తప్పులేదు, అందరికీ రాజకీయ నాయకులకు స్నేహాలు ఉంటాయి. కానీ ఒక పార్టీ స్టాండ్ తీసుకున్న తర్వాత దాన్ని బలంగా ముందుకు తీసుకెళ్ళడానికి నా వంతు కృషి చేయాల్సిన అవసరం ఉంటుంది కదా నాయకుడు అన్నవాడికి.
అంటే ఈ విషయంలో ప్రధానమైన పాత్ర భారం తెలుగుదేశం పార్టీ మీద ఉంటుంది. ఆయన తెలుగుదేశంలో చేరారు, సాక్షాత్తు చంద్రబాబు నాయుడుతో లోకేష్తో కలిశారు.
అవును.
ఆ తర్వాత ఈ కథనాలన్నీ వస్తున్నాయి, లేకపోతే ఈ లీకులు వస్తున్నాయి, ఫోటోలు వస్తున్నాయి, కామెంట్స్ వస్తున్నాయి. వస్తున్నప్పుడు ఎవరండి అడగాలి?
అవును, తెలుగుదేశం ఖచ్చితంగా దాన్ని ఖండించమని.
ఎవరు అడగాలి? బేసిక్గా ఆయన ఏ పార్టీకి చెందిన ఆయనో, ఇప్పుడు ఒక వైఎస్ పార్టీ అయితే వైఎస్ఆర్ పార్టీ అయితే వాళ్ళు అడుగుతారు, జనసేన అంటే పవన్ కళ్యాణ్ అడుగుతాడు.
అవును అవును.
అది ఎందుకు వీళ్ళు అడగడం, అడగకపోవడం కూడా వ్యూహమే. దీన్ని ఎందుకు తేల్చాలి, ఆయన తేల్చుకున్న తర్వాతే మనం చూసుకుందాం అన్న పద్ధతిలో వాళ్ళు they are allowing, everybody is allowing the game. ఇందులో ఎవరికి తోచింది వాటి రియాక్షన్స్, ఫీడ్బ్యాక్ మనం తీసుకుందామని వాళ్ళు భావిస్తున్నారు. మంత్రులు, మాజీ మంత్రులు, వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్యేలు వీళ్ళందరూ వచ్చి కలుస్తున్నప్పుడు, ఓపెన్గా కలుస్తున్నప్పుడు దాని మీద వైఎస్ఆర్ ఇప్పుడు ఒక దశలో అయితే ఎక్కడికో వెళ్తున్నారు, ముఖ్యమంత్రిని కూడా కలుస్తున్నారని కూడా స్క్రోలింగులు ఇవి కూడా పెట్టి తర్వాత ఆగిపోయింది ఒక కొద్ది మాసాల కింద నాకు తెలిసి. అందువల్ల ఆయన సమయం ఒక ఇండివిజువల్ ఎప్పుడైనా నిర్ణయం, I will weigh all my options, నేను కావాల్సినంతకాలం నిర్ణయం తీసుకుంటాను అని చెప్తారు. ఆయనకేం హడావుడి లేదు కదా. కానీ పార్టీలు ఎందుకు తేల్చట్లేదు అంటే ఇప్పుడున్న జంక్చర్లో కాపుల్లో బలమైనటువంటి ఒక స్థానం ముద్ర ఉన్న ఒక వ్యక్తి గురించి ఒత్తిడి చేయగలిగిన పరిస్థితి చేయొద్దని తెలుగుదేశం పార్టీ భావిస్తుంది.
అవును. ఓకే.
సహజంగా మేము వెళ్ళాలి కదా అని జనసేన వెళ్తుంది. వాళ్ళిద్దరినీ కూడా కాస్త ముందుగానే అవుట్ఫిట్ చేయాలని చెప్పి వైసీపీ ప్రయత్నిస్తుంది. Vangaveeti Radha allowing all these things in his own strategy. But ఇవన్నీ అయిన తర్వాత ఆయన వైసీపీ వైపు వెళ్తారు అన్నది అయితే బిగ్ క్వశ్చన్.
అది మీరు ఒక 10 రోజుల కిందట మనం చర్చించినప్పుడు లేదా 10-20 రోజుల కింద చర్చించినప్పటి పరిస్థితి కాదు.
అవును
ఇక్కడ ఇంకోటి కూడా ఉంది, let they take first step అని. అంటే ముద్రగడ ఫస్ట్ స్టెప్ వేయి నేను ఒక ఆయన చూస్తుండొచ్చు, ఈయనది ముందు ఫస్ట్ స్టెప్ వేయి నేను ఆయన చూస్తుండొచ్చు, వీళ్ళందరూ పవన్ ఏం చేస్తారో చూద్దామని ఉండొచ్చు.
అవును, ముద్రగడతో కూడా మంచి సంబంధం ఉంది ఈయనకి.
అంటే రాజకీయాలను ఒక విధంగా మొదటి కులాలు ఇవి బాగా పెరిగిపోయిన తర్వాత అందులో ఒక కులాన్ని లేకపోతే ఒక సామాజిక తరగతిని పెట్టి కాపులు, కాపునాడులు, లేకపోతే కాపు సంక్షేమ సమితులు వాటి మీదే రాజకీయం కేంద్రీకృతమైనందువల్ల వస్తున్న పరిస్థితి.
సార్, పవన్ కళ్యాణ్ గారు ఏదైతే కాపు నాయకులకి అందరికీ కూడా బహిరంగ లేఖ రాయడు, నా తలుపులు ఎప్పుడూ తెరిచే ఉంటాయని, ఆ తలుపులు తెరిచే ఉంటాయనే మెసేజ్ బాగా స్ట్రాంగ్గా వెళ్ళినట్టు అనిపించట్లేదా ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు?
అంటే ఇప్పుడు నేను చెప్పిన నేపథ్యంలోనే పవన్ కళ్యాణ్ ఆ లేఖ రాశారు. ఆయన ఆ మేరకు తను ఐడెంటిఫై అయ్యారు. అది కూడా మనం ఇక్కడ గుర్తించాలి.
అవును అవును, అందుకనే.
మిగిలిన ఇద్దరు నాయకులు, ఈ రెండు ప్రాంతీయ పార్టీల నాయకులు ఆయా సామాజిక తరగతులు అని ఉన్నట్టే నేను కూడా ఒక తరగతిని పూర్తిగా ఓన్ చేసుకుపోతే కుదరదని ఆయన లేఖ రాశాడు, ఒక స్టెప్ వేశాడు ఆయన.
అవును.
ఇప్పుడు ముద్రగడ గురించి వచ్చిన వార్త ఆయన వెళ్ళి కలుసుకోవడాలు ఇవన్నీ దానికి కొనసాగింపు అనుకోవచ్చు. నేను ఇందాక ఎవరో జనసేన నాయకుడితో కూడా మాట్లాడుతున్నా, ముఖ్య నాయకుడితో, ఇవన్నీ పవన్ కళ్యాణ్ లేఖ యొక్క ప్రతిధ్వనులు, వాటి పర్యవసానమే ఇవన్నీ కూడా జరుగుతున్నాయి అనేది వాళ్ళు స్పష్టంగా చెప్తున్నారు.
అవును.
అది మనకు అర్థమవుతుంది కూడా. ఆ లేఖ వచ్చిన రెండో రోజుకే ముద్రగడ పద్మనాభం అంతకుముందు ఆయన సమావేశం జనవరి 1 సమావేశం పెట్టాడు.
అవును
ఆయన లేఖకు స్పందన పవన్, ఆయన సమావేశానికి స్పందన పవన్ లేఖ, పవన్ లేఖకు స్పందన ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈరోజు ముఖ్యంగా చూస్తున్న పరిణామం.
అవును. సో చాలా కీలకం.
సో ఇక్కడ ముద్రగడ ముందున్న మినిమం డిమాండ్ ఏమంటే, I will tell you, you don't go to YCP. ఇంకా మీరు జనసేనలో చేరతారా, తెలుగుదేశంలో చేరతారా, అసలు చేరకుండా ఇప్పటిలాగే పెద్ద మనిషిగా దూరంగా ఉంటారా, లేదా మీ అబ్బాయిని చేరుస్తారా, అవి మీ చాయిస్.
<laughs> అవును అవును, కరెక్ట్. అవును
కానీ మీరైతే మటుకు వైసీపీలో చేరితే ఇప్పుడు మొత్తం సోషల్ ఈక్వేషన్స్ అన్నీ మారిపోతాయి. ముద్రగడ పద్మనాభం ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి వల్ల ఇదంతా జరిగింది అన్నట్టుగా లేఖ రాశాడు. ఇది కాపులకు చాలా అవమానమని జనసేన తీవ్రస్థాయిలో ప్రచారం చేసింది. సో దాన్ని ఆ డ్యామేజ్ లిమిటేషన్ చేసుకోవాల్సిన అవసరం కూడా ఒకటి వచ్చింది.
అవును.
సో ఇవన్నిటి నేపథ్యంలో ఆయన ఈరోజు ఉదయం జ్యోతుల నెహ్రూ, ఈరోజైనా ఆయన వెళ్ళి కలవటం, జ్యోతుల నెహ్రూ అదే మీరు వేస్తున్నారు కదా పొద్దునుంచి, ఆయన వెళ్ళి ఏం చెప్తున్నారు, ఆయన నేను మట్టి లింగాన్ని తయారు చేశాను, మట్టి లింగంతో పాటు ఇన్ని శివలింగాలు లక్ష ఎన్నో చేసి నేను ఒక కార్యక్రమం పెట్టుకున్నాను, దీనికి ముందుగా కుల పెద్ద అయినటువంటి ముద్రగడ పద్మనాభం గారి ఆశీస్సులు తీసుకోవాలి కాబట్టి నేను ఇక్కడికి వచ్చాను, నాకేం రాజకీయాలతో సంబంధం లేదు కానీ చెప్తున్నాను, నేను చెప్తుంది అంటే ఇవి ఎంత జాగ్రత్తగా ఎన్ని లింకులు ఉన్నాయనే దానికోసం నేను చెప్తున్నా, ఎవరెవరు ఏ ఏ ఇవి తీసుకొస్తారు అన్న దానికోసం.
అదిగోండి మన విజువల్స్ కూడా అదే. <laughs> ఇంకా అలాగే చెప్తారులేండి. అవును.
ఆయన న్యూ ఇయర్స్ డే అన్నాడు, ఈయనేమో శివార్చనకు సంబంధించిన కార్యక్రమాన్ని ఈయన అంటున్నాడు.
అవును.
సో వీటి మధ్యలో అక్కడ రాజకీయం జరుగుతుంది. ముద్రగడ వాళ్ళ అబ్బాయి ఆ రోజు గిరిబాబు ఆయనే చెప్తారండి, ఆయనే చెప్తారు, ఒకే మాట ఆయన ఆయనే చెప్తారండి. అయితే తప్పకుండా ఏదో పార్టీలో అయితే చేరతారండి. మీరేమైనా చేస్తారంటే అది కూడా.